అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent discount.
ازرب أخويا ازرب. يا سيف، اي هاك عندك تروطوار هنا. سيف هاك منك ما تقدرش يا سيف، والما يضرب منا.
పాకిస్తాన్, చైనాలని ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. ఆకస్మిక వరదలు పాక్లోని తూర్పు పంజాబ్, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధులతో సహా దేశవ్యాప్తంగా చాలా నగరాలని ముంచెత్తాయి. నేపాల్, చైనా సరిహద్దులో ఆకస్మిక వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఈ ఆకస్మిక వరదల వల్ల భోటకోశి నది ఉప్పొంగింది. దీంతో మిటేరి వంతెన వరదల్లో కొట్టుకుపోయింది. నది నుంచి వరద ఉధృతి పెరగడంతో నది తీరం వెంబడి డ్రై పోర్టులో నిలిపి ఉంచినటువంటి వాహనాలు కొట్టుకుపోయాయి. దాదాపుగా రెండు వందలకు పైగా వాహనాలు ఈ వరదల్లో కొట్టుకుపోయాయని అధికారులు తెలిపారు. తెల్లవారుజామున వరద ఒక్కసారిగా ఈ ప్రాంతాన్ని ముంచెత్తడంతో పలు ఇళ్లు నీట మునిగినట్లుగా అధికారులు పేర్కొన్నారు. వరదలో ఎంతమంది కొట్టుకుపోయారనే విషయంపైన ఇంకా స్పష్టత రాలేదు. గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని అన్నారు. డ్రైపోర్టులోని పలు వాహనాలలో నిద్రిస్తున్న కొంతమంది వాహనాలతో పాటు కొట్టుకుపోయినట్టుగా స్థానికులు తెలిపారు. టిబెట్ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగానే ఈ వరదలు సంభవించినట్లుగా అధికారులు చెబుతున్నారు. స్థానికంగా ఉండే త్రిశూలి నదికి కూడా వరద పోటెత్తే అవకాశం ఉండడంతో నదీ తీర ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మరోపక్క పాకిస్తాన్పై భారీ వరదలు విరుచుకుపడ్డాయి. జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఆరు వరకు భారీగా మాన్సూన్ వర్షాలు కురవడంతో వచ్చిన ఆకస్మిక వరదలు తూర్పు పంజాబ్, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధులతో సహా దేశవ్యాప్తంగా తీవ్ర ప్రభావం చూపాయి. నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ స్థానిక అధికారుల ప్రకారం ఈ వరదల్లో కనీసం డెబ్బై రెండు మంది మరణించగా నూట ముప్పై మందికి పైగా గాయపడ్డారు. మెరుపు వేగంతో వచ్చిన ఆకస్మిక వరదల కారణంగా దేశవ్యాప్తంగా వేలాది ఇళ్లు ధ్వంసమయ్యాయి. ముఖ్యంగా బలూచిస్తాన్ ప్రాంతంలో పదిహేను వేల ఇళ్లు దెబ్బతిన్నట్లుగా తెలుస్తోంది. అలాగే వ్యవసాయ భూములు, పంటలు, రోడ్లు, వంతెనలు, పాఠశాలలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పంజాబ్లోని సుత్లేజ్ నది అత్యధిక స్థాయిలో ప్రవహించడంతో లక్ష మంది స్థానికులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆకస్మిక వరదలు అమెరికాలోని టెక్సాస్ నగరాన్ని ఘోరంగా దెబ్బకొట్టింది. ఊహించని రీతిలో వరదలు సంభవించడంతో టెక్సాస్ అతలాకుతలమైపోయింది. నెలల తరబడి కురవవలసిన వర్షం కొన్ని గంటల్లోనే కురవడంతో నిమిషాల వ్యవధిలోనే వరదలు ముంచెత్తాయి. పైగా వాతావరణ శాఖ సిబ్బంది కొరత కారణంగా ముందు హెచ్చరికలు కూడా లేవు. దీంతో టెక్సాస్ నగరవాసులు ఊహించని ప్రళయాన్ని చవిచూశారు. ఒక్కసారిగా జలప్రలయం వచ్చినట్లుగా విపత్తు సంభవించడంతో కుటుంబాలకు కుటుంబాలే వరదల్లో కొట్టుకుపోయాయి. అర్ధరాత్రి కావడంతో తప్పించుకునే మార్గం లేక అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. టెక్సాస్లో ఇప్పటి వరకు నూట నాలుగు మంది చనిపోయారని వైట్ హౌస్ అధికారికంగా ప్రకటించింది. ఇక డజన్ల కొద్దీ గల్లంతైనట్లుగా అధికారులు పేర్కొన్నారు. సమ్మర్ క్యాంపులో ఉన్న పిల్లల ఆచూకీ ఇంకా తెలియరాలేదు. చెట్లపై అనేక మంది శరీరాలు ప్రత్యక్షమయ్యాయి. చెట్లలోనూ పుట్టల్లోనూ చిక్కుకున్న మృతదేహాలను సహాయక సిబ్బంది వెలికి తీస్తున్నారు. కేర్ కౌంటీ, టెక్సాస్ హిల్ కంట్రీలలో ఏర్పాటు చేసిన వేసవి శిబిరాలు వరదల్లో కొట్టుకుపోవడంతో ఆ ప్రాంతంలో అరవై ఎనిమిది మృతదేహాలు లభ్యమయ్యాయి. మృతుల్లో ఇరవై ఎనిమిది మంది చిన్నారులు ఉండటం అందరినీ కలిచివేస్తుంది. Travis, Burnet, Kendall, Tom Green, Williams కౌంటీలలోనూ పది మంది చనిపోయారు. టెక్సాస్ హిల్ కంట్రీ నదీ తీరంలో ఏర్పాటు చేసిన వేసవి శిబిరానికి హాజరైన పది మంది బాలికలు, ఒక వ్యక్తి ఆచూకీ ఇంకా తెలియడం లేదు. వారి క్యాబిన్లు వరదల్లో కొట్టుకుపోయాయని అధికారులు తెలిపారు. వరదల కారణంగా సెంట్రల్ టెక్సాస్ ప్రాంతానికి చేరుకోవడానికి సహాయక బృందాలకు తీవ్ర ఆటంకాలు ఎదురవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.